快点 Pissiii! Pissii! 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 ఈరోజు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు మేము చేయటం దానిలో భాగంగా ఏక్తరందని ఈ కార్యక్రమం భీమవరం పట్టణంలో పశ్చిమ గోదావరి జిల్లా తరపున మేము పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక నిస్వార్థపరుడు ఒక స్వాతంత్ర సమర యోధి ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ ఆయన ఈవేళ గుజరాత్లో జన్మించడం ఫస్ట్ మొట్టమొదటి ఉప ప్రధానమంత్రిగా ఆయన భారతదేశంలో ఎన్నికవటం అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఆయన మొట్టమొదటిగా అవ్వటం అలాగే ఈరోజు గుజరాత్లో మనకు తెలుసు అతి భారీ విగ్రహం ఆయన్ని నరేంద్ర మోడీ గారు ఈవేళ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి సేవలు గుర్తించి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలందరూ కూడా స్ఫూర్తిదాతగా ఆయన్ని చూసి ఈవేళ ఉక్కు భారీ విగ్రహాన్ని అందరూ ఆ అందరూ కూడా దా ఉక్కు విగ్రహంలో భాగస్వాములు కావాలని అందరి దగ్గర కూడా ఇనుము సేకరించి అతి పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసి చేయడం జరిగింది గుజరాత్లో అలాగే ఆయన స్వాతంత్ర సమరయోధుల టైంలో ఆయన బార్దోరిలో రైతుల పక్షాన పన్నులు విధించిన బ్రిటిష్ వారికి ఆయన అనేక పోరాటం చేయటం పెద్ద ఎత్తున ఆ రోజునే ఆయన కుక్కు మనిషిగా పేరు తెచ్చుకున్న విషయం మన అందరికీ తెలుసు ఆయన రైతుల పక్షాన్ని నిలబడి ఆ రోజు పోరాటం ఏదైతే చేయటం జరిగిందో ఆ పన్నులు విధించిన కారణంగా ఆ పోరాటం దాతగానే ఆయన కుక్కు మనిషి పేరు రావడం జరిగింది అలాగే ఈవేళ భారతదేశంలో అనేక సంస్థానాల్ని ఏకదాటిగా ఐదు వందల అరవై సంస్థానాల్ని ఒకటిగా తీసుకొచ్చి భారతదేశాన్ని ఏకదేశంగా నడిపించిన వ్యక్తి మహనీయుడు మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన గురించి మన స్ఫూర్తిగా తీసుకుని ఈవేళ నరేంద్ర మోడీ గారు ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గుర్తించి యావత్ భారతదేశంలోనే ఆయన్ని ఈవేళ నూట యాభైవ జయంతి ఘన వేడుకలుగా మేము దేశవ్యాప్తంగా ఆయనకి చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ఈవేళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అలాగే స్కూల్ పిల్లలు అందరూ అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొట్టడం కూడా జరిగింది అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం మొట్టమొదటి ఆయన జయంతి సందర్భంగా చేస్తున్నాం రాబోయే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా రెండు అసెంబ్లీల్లో అనేక చోట్ల కూడా ఆయన వేడుకలు కార్యక్రమాన్ని మేము చేయడానికి కూడా ఆరంభం చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నూట యాభై జయంతి సందర్భంగా ఈరోజు భీమవరం కొత్త బస్టాండ్ నుంచి అడ్డొంతిన వరకు ర్యాలీ చేపట్టడం జరిగింది ఏదైతే ఏకతా భారత్ శ్రేష్ఠ భారత్ అనే నిదానం నినాదంతో ముందుకు వచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనం ఎంతమంది ఉన్న ఉపయోగం లేదు ఎంతమంది మనం ఎంతగా కలిసి ఉన్నామనే దాన్ని బట్టి ఈ దేశం ముందుకెళ్తుంది ఈరోజు దేశం భారతదేశం ఈ రకంగా ఉందంటే దాని రూపకర్త సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అని చెప్పుకోవాలి మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కట్టారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నూట యాభై జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీలు చేపడుతున్నారు నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు ప్రతి అసెంబ్లీలో ర్యాలీలు చేపట్టాలని జాతీయ జాతీయ నాయకత్వాన్ని పిలుపునిచ్చారు రాష్ట్ర పార్టీ కూడా అట్లాగే పిలుపునిచ్చింది అందరూ భారతీయ జనతా పార్టీ తరఫున భారీ ఎత్తులో ర్యాలీలు చేస్తున్నాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతిని పురస్కరించుకుని ఇవాళ భారతీయ జనతా పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా ఏక్తరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా ఈ తరానికి ఈ తరానికి పటేల్ గారి యొక్క గొప్పతనాన్ని అంతగా తెలియనివ్వకుండా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి పరిస్థితి అండ్ ఆయన త్యాగం కానీ ఆయన ధైర్యం కానీ ఈ దేశంలో ఉన్న యువతకి చేరాలని ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే హైదరాబాదు నిజాం ఆధీనంలో ఉందో ఆ హైదరాబాదు ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలపాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అక్కడ ఆపరేషన్ పోలో పేరుతో ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకుని ఇవాళ నైజాం ప్రాంతాన్ని మన ప్రాంతంలో కలిపినటువంటి వ్యక్తి భారతదేశంలో కలిపినటువంటి వ్యక్తి లేకపోతే ఇవాళ భారతదేశం మధ్యలో ఇవాళ పాకిస్తాన్ సంబంధించి ఒక సంస్థానం ఉండేటువంటి పరిస్థితి అలాంటి ఒక గొప్ప సహజభత్వ నిర్ణయాన్ని తీసుకుంటూ అలాగే దేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై ఎనిమిది సంస్థానాలు కూడా భారతదేశంలో విలీనం చేసి భారత్ యూనియన్గా ప్రకటించినటువంటి వ్యక్తి దాంతో పాటు ఏదైతే సోమనాథ్ దేవాలయం ఉందో అవా అప్పటికి శిథిలమైపోయిన సోమనాథ్ దేవాలయాన్ని దానిని పునర్నిర్మించడంలో అవాళ వారు తీసుకున్నటువంటి స్ఫూర్తే ఇవాళ అయోధ్య రామాలయం కానీ లేకపోతే కాశీ కానీ ఇవాళ మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవాల పటేల్ గారు సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మించ నిర్మించడం నిర్మించడమే దానికి స్ఫూర్తి అని మనందరం కూడా తెలుసుకోవాలి ఇలాగా ఏదైతే ఒక సాహసోపేతమైనటువంటి రాజకీయ నాయకుడి యొక్క జీవితాన్ని ఇవాళ ఉన్నటువంటి ప్రజలకి విద్యార్థులకి తెలియజేయడం ఉద్దేశంతో ఈ ఏక్తారాన్ని ఆయన పేరు మీద యూనిటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ప్రపంచంలోనే మనం స్టాట్యూ ఫర్ లిబర్టీ ఇలాంటివి చూడడం జరిగింది కానీ స్టాట్యూ ఫర్ యూనిటీ అనేటువంటిది పటేల్ గారి యొక్క విగ్రహాన్ని నిర్మించడం ద్వారా నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్ని తెలియజేశారు ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఎత్తైన విగ్రహం దాన్ని స్టాట్యూ ఫర్ యూనిటీగా వాళ్ళు మోడీ గారు ప్రకటించడం జరిగింది తెలియజేస్తాం ముందుగా అందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా ప్రింట్ అండ్ మిలిక్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు మరి భారతీయ జనతా పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి అయినంపూడి శ్రీదేవి గారు అలాగే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కార్యక్రమానికి మరి బాధ్యత వహిస్తున్న మా జిల్లా ప్రధాన కార్యదర్శి ఓ వినోద్ వర్మ గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా నమస్కారాలు మరి స్వాతంత్ర సమరయోధుడు భారతదేశ తొలి ఉప ప్రధాని గొప్ప న్యాయవాది సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ మరి రన్ ఫర్ యూనిటీ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం మరి సర్దార్ వల్లభాయ్ గారు పటేల్ గారు డెబ్బై ఐదు సంవత్సరాల జీవితాన్ని మనం కనుక అధ్యయనం చేస్తే ఆయన పద్దెనిమిది వందల మరి డెబ్బై ఐదులో ఆయన గుజరాత్ రాష్ట్రంలో జన్మించారు పంతొమ్మిది వందల యాభైలో మరణించడం జరిగింది ఈ మధ్యకాలంలో ఆ జీవితాన్ని కనుక మనం అధ్యయనం చేస్తే ఆయన బాల్యం నుంచి మరి స్వశక్తి దీక్షతో ఉన్నత శిఖరాలని ఆగిహించాడు ముఖ్యంగా న్యాయశాస్త్రాన్ని చదివి చదివి న్యాయ రంగంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు మరి స్వాతంత్ర పోరాటంలో ఆయన ప్రముఖ పాత్ర వహించారు భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో కూడా తనవంతు పాత్ర వహించి ప్రాథమిక హక్కుల కమిటీ చైర్మన్గా వివరించారు మరి జాతిపిత మహాత్మా గాంధీకి ముఖ్య అనుచరుల్లో ఒకరిగా ఉంటూ ఆ రోజు జాతిపిత మహాత్మా గాంధీ గారు విదేశీ వస్త్ర బహిష్కరణ పిలిపించినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ పిలుపుని స్వీకరించి ఆయన స్వదేశీ వస్త్ర మరి ధరించడం జరిగింది ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన జన్మదినాన్ని జాతీయ సమైక్యతా దినంగా పాటించాలని అదేవిధంగా రన్ ఫర్ యూనిటీ అనేటటువంటి ఊరేగింపు నిర్వహించాలని నిర్ణయించారు అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది అదేవిధంగా గుజరాత్ రాష్ట్రంలో నర్మదా ఒడ్డిన మరి సర్దార్ ఆనకట్టకి ఎదురుగా ఆయన ప్రపంచంలోనే ఒక ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రపంచానికి ఆయన కీర్తిని చాటి చేశారు చాటి చెప్పారు ముఖ్యంగా మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆశయం మనం నేర్ప ంటే దేశ సమైక్య సమైక్యతలో భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు భాగమనే ఆలోచన అందరిలో కలిగించడమే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఘనమైన నివాళులు అర్పించడమని తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి మా జిల్లా అధ్యక్షులు మరి శ్రీదేవ్ గారికి మన మన వినోద్ వర్మ గారికి మా మాజీ అధ్యక్షులు తాతాజీ గారికి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ